Hi friends, welcome to my channel. ఇక మందారం చనిపోవడంతో రూపని అసహించుకున్న రాజు రూప ఈ విధంగా ఎదురు తిరిగి అడుగుతూ ఉంటుంది, మరి రాఘవని తీసుకొస్తానని ఎక్కడ రాజు, నువ్వు కూడా ఇచ్చిన మాటను మర్చిపోయావా అని అడుగుతూ ఉంటే రూప చెంప పగలగొట్టగానే ప్రతాపిక నా కూతుర్నే కొడతావా, అమ్మ రూప నీ మెడలో ఉన్న తాళిని తీసి వాడి ముఖాన కొట్టు అనగానే రూప ఇక వాళ్ళ బంధాన్ని, వాళ్ళ మధ్య ఏర్పడిన బంధం అన్నీ కూడా ఇంతవరకు ఇద్దరు ఒకరు ఒకరు తోడుకున్నదంతా కూడా మర్చిపోయి మందారం విషయంలో రూపని తప్పుగా అపార్థం చేసుకున్నాడని నిజంగానే రాజు ముఖాన రూప తాళిని కొట్టబోతుందా, అసలు నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక మందారంతో రాజు రూప ఈ విధంగా అంటూ ఉంటారు కదా, ఏమైంది మందారం, ఎందుకు ఇంత కంగారుగా ఫోన్ చేశావు, ఇంతకు ఆ రాఘవ ఎక్కడ ఉన్నాడు అని అడుగుతుంటే రాఘవ గౌతమ్ వల్ల గెస్ట్ హౌస్లో ఉన్నాడు రాజన్న అనగానే ఒక్కసారిగా విజయ అంబిక దీపక్ అలాగే అందరు కూడా షాక్ అయిపోతారు. ఈ మందారం అన్ని విషయాలు చెప్పేస్తుంది. మీరు ముందు వెళ్ళి ఆ రాఘవని మార్చేయండి అనగానే రౌడీలు వెళ్తారు. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు రాజు, అమ్మాయి గారు మీరు మందారాన్ని తీసుకొని జాగ్రత్తగా వెళ్ళండి, నేను ఇక ఆ రాఘవని తీసుకొని వచ్చేస్తాను అనగానే సరే రాజు నువ్వు త్వరగా వచ్చేసేయ్ అని చెప్పేసి అంటూ ఉండగానే మీరు ఏం చేసినా సరే మీరు మందారం చేయి మాత్రం వదలొద్దు అమ్మాయి గారు అని చెప్పేసి అంటూ ఉంటాడు కదా. సరే అని రాజుకిచ్చిన మాట కోసం రూప ఇక మందారం చేయి పట్టుకొని అలానే ఉంటే మందారం ఈ విధంగా అంటూ ఉంటుంది, అమ్మాయి గారు నేను ఇంటికి వెళ్తాను కానీ మీరు ఆ ఎమ్మెల్యేలంతా గోవా వెళ్తున్నారు, వాళ్ళని అక్కడికి వెళ్లకుండా ఆపాలి అనగానే మందారం నేను హడావిడిలో ఫోన్ తీసుకురాకుండా వచ్చాను, ఇప్పుడు నాన్నకు ఫోన్ చేసి సమాధానం చెప్పేది ఎలా అని చెప్పి అంటూ ఉంటే మందారం నీ ఫోన్ ఎక్కడా అనగానే అది దారిలో పడిపోయింది అమ్మాయి గారు అని అంటూ ఉంటే సరే అమ్మాయి గారు ఒక పని చేద్దాం, నేను ఇంటికి వెళ్తాను కానీ మీరు ఆ ఎమ్మెల్యేలను వెళ్లకుండా ఆపండి అనగానే సరే కానీ రాజు నిన్ను నాకు అప్పచెప్పి వెళ్ళాడు, నిన్ను కాపాడుకోవడం నా బాధ్యత మందారం అని చెప్పినా కూడా మందారం మాత్రం నాకేం కాదమ్మాయి గారు మీరు వెళ్ళండి అని చెప్పేసి రూపని పంపించేస్తుంది. ఇక మందారం అలా ఉండగానే వెనక నుంచి దీపక్ ఇక రాయి తీసుకొచ్చి మందారం తల మీద వేస్తాడు. మందారం చనిపోతుంది, కొట్టు మిట్టలాడుతూ ఉంటుంది. ఇకపోతే రాజు రౌడీలందరినీ కూడా చితక్కొట్టి గౌతమ్ ఇక తప్పించుకుంటాడు. వెంటనే రాఘవని తీసుకొని వస్తూ ఉంటాడు. వెంటనే ఇక రాజు రూప కోసం వెతుకుతూ ఉంటే రూప మందారం ఎక్కడా కనిపించరు. మందారం మాత్రం దారిలో కింద పడి కొట్టుకుంటూ తన ప్రాణాలు పోతున్నాయి కదా, తను గిలగిలా కొట్టుకుంటూ కనిపిస్తుంది. వెంటనే ఇక మందారం మందారం అని చెప్పి అంటూ ఉంటే రాఘవ దొరికాడా రాజన్న అనగానే రాఘవని తీసుకొచ్చాను మందారం అని చెప్పి వెనక్కి తిరిగి చూడగానే రాఘవ మాయమైపోతాడు. వెనక నుంచి దీపక్ అలాగే విజయాంబిక ఇద్దరు కూడా ఆ రాఘవని లాక్కొని వెళ్ళిపోతారు. వెంటనే రాజు చుట్టంతా కూడా చూస్తూ ఉంటాడు. మందారం ముందు నీ ప్రాణాలు కాపాడుకోవడం ఇంపార్టెంట్. ఇంతకు నిన్ను అమ్మాయి గారిని నిన్ను జాగ్రత్తగా చూసుకోమని చెప్పే వెళ్ళాను కదా, ఆయన అమ్మాయి గారు ఎక్కడికి వెళ్ళారు అనగానే అమ్మాయి గారు ఇంటికి వెళ్ళారు అని చెప్పగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజు. నిన్ను కాపాడుకోవాల్సిన బాధ్యత మా పైన ఉందని చెప్పినా కూడా రూప ఇక నిన్ను పట్టించుకోకుండా ఇంటికి వెళ్ళింది అంటే ఖచ్చితంగా ఏ పని మీద వెళ్ళింది అని ఆలోచించకుండా అసహ్యం పెంచుకుంటూ రూపని అసహించుకుంటూ రాజు ఇక మందారాన్ని తీసుకొని ఇంటికి బయలుదేరతారు. ఈలోపే మందారం గురించి అలాగే ఆలోచించకుండా రూప ఇక ఇంటికి వెళ్ళిపోతుంది. నేరుగా ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమైందమ్మ రూప, ఎందుకు అంత కంగారుగా రాజు నువ్వు ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతూ ఉంటే అది నాన్న అది అని చెప్పి అంటూ ఉంటే ఎందుకమ్మా రూప కంగారు పడుతున్నావు, అసలు ఏం జరిగిందో చెప్పు అనగానే అది మందారం చెప్పింది రాఘవ దొరికాడని చెప్పి అక్కడికి వెళ్ళామనగానే నీకేమైనా పిచ్చి పట్టింది రూప అని చెప్పేసి అంటూ ఉంటాడు ప్రతాప్. అయినా కూడా ఎమ్మెల్యేలంతా గోవాకి వెళ్ళిపోతున్నారని తెలిసింది అని చెప్పగానే ప్రతాప్ ఇక ఆలోచిస్తూ ఉంటాడు. వెనక్కి తిరిగి వెళ్తూ ఉండగా అప్పుడే ఇక రాజు మందారాన్ని ఎత్తుకొని తీసుకురావడంతో ఒక్కసారిగా రూప అలాగే అక్కడున్న ఎమ్మెల్యేలు ఎంపీలు ఇక అందరు కూడా ప్రతాప్తో సహా అందరూ బయటకు వచ్చేస్తారు. ఈలోపే అసలు ఇంటి దగ్గర ఏం జరుగుతుందో తెలుసుకుందామని చెప్పేసి అందరు కూడా బయలుదేరి ఇక్కడికి వచ్చేస్తారు కదా. అప్పుడే రాజు మందారాన్ని ఎత్తుకొని తీసుకొస్తూ ఉంటే అందరూ పరిగెత్తుకుంటూ వస్తారు. రూప దగ్గరికి రాబోతుంటే ఆగు అని చెప్పి అనగానే ఒక్కసారిగా రూప అడుగు వెనక్కి వేస్తుంది. వెంటనే ప్రతాప్ ఏమైంది రాజు, మందారానికి ఏమైంది అనగానే మందారం చచ్చిపోయింది పెద్దయ్య అని అంటూ ఉంటాడు. లేదు లేదు మందారాన్ని చంపేశారు, అది కాదు ఈ అమ్మాయి గారే చంపేశారు అనగానే అప్పుడే విరూపాక్షి అలాగే ముత్యాలు అప్పలనాయుడు అందరు కూడా అక్కడికి వచ్చేస్తారు కదా. వెంటనే మందారిని పట్టుకొని రాజు ఇక రూపని తప్పుగా అపార్థం చేసుకొని అనరాని మాటలు అంటూ ఉంటాడు. ఈ అమ్మాయి గారి వల్ల ఈరోజు మందారం చచ్చిపోయింది, మందారం ప్రాణాపాయ స్థితిలో ఉంది, అమ్మాయి గారు మందారాన్ని జాగ్రత్తగా చూసుకోండి అని మందారాన్ని తన చేతిలో పెట్టి వెళ్తే తను ఇంటికి వచ్చింది, తన ప్రాణాలు పోయాయి. ఈ స్థాయిలో ఈ స్థానంలో రూప స్థానంలో ఇక మందారం స్థానంలో మనం ఎవరు ఉన్నా సరే మన ప్రాణాలు ఖచ్చితంగా పోతాయి అని ఈ విధంగా అంటూ ఉంటే ఏం మాట్లాడుతున్నావు రాజు అని చెప్పేసి రూప అంటూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నాను కాదు, నేను చెప్పేది కరెక్టే కదా, మందారాన్ని చూసుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది అని చెప్పినా కూడా మీరు అలా అంత నెగ్లిజెన్సీగా ఎలా వదిలేసి వచ్చారు అమ్మాయి గారు అనగానే రాఘవని నువ్వు కూడా తీసుకొస్తానని మాట ఇచ్చావు కదా, మరి రాఘవి ఎక్కడ రాజు అనగానే రాజుకి కోపం వచ్చి ఒక్కసారిగా రూప చెంప పగలగొడతాడు. ప్రతాప్ షాక్ అయిపోతాడు. ఏంట్రా నా కళ్ళ ముందే నా కూతుర్ని కొడతావా అనగానే కొట్టడం కాదు పెద్దయ్య చంపేస్తాను అని ఈ విధంగా అంటూ ఉంటే ఏం మాట్లాడాలో అర్థం కాక ఒక్కసారిగా షాక్ అయిపోతారు అందరు కూడా. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటాడు రాజు, మా స్థానంలో ఇంకెవరున్నా మా ప్రాణాలు అంతే పోతాయి, ఆ అమ్మాయి గారికి కొంచెం కూడా జాగ్రత్త లేదు అని ఈ విధంగా అనరాని మాటలు అంటూ అందరు కూడా అక్కడి నుంచి వెళ్ళిపోవాలని చూస్తూ ఉంటే రాజుతో రూప ఈ విధంగా అంటూ ఉంటుంది, అదేంటి రాజు అలా మాట్లాడుతున్నావు, ఇన్ని రోజులు నన్ను అర్థం చేసుకుంది అదేనా, మందారమే నోరు తెరిచి ఎమ్మెల్యేలందరూ గోవాకి వెళ్ళిపోతున్నారు అమ్మాయి గారు మీరు వెళ్ళండి అని చెప్తే నేను అప్పటికి వెళ్ళనని చెప్పినా కూడా మందారం వెళ్ళమని బలవంతం చేస్తేనే ఇంటికి వచ్చాను రాజు అని అంటూ ఉంటే, ఏం మాట్లాడినా సరే మీరు చెప్పే మాటలు వినాలని నాకు లేదు, ఇప్పుడు చనిపోయిన మందారం ఎలాగో తిరిగి రాదు అని చెప్పేసి ఇక మందారాన్ని తీసుకుని బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటే, ఇక నువ్వే వద్దనుకున్న నా కూతురికి నీ కూతురు ఇక నువ్వు కట్టిన తాళి మాత్రం ఎందుకురా అని చెప్పేసి రూప నీ మెడలో ఉన్న తాళిని విసిరి వాడు ముఖాన కొట్టు అనగానే రూప షాక్ అయిపోతుంది. విజయాంబిక ఇక దీపక్ అలానే చూస్తూ ఉంటారు ఏమీ తెలియని వాళ్ళలాగా. వెంటనే ముత్యాలు, అప్పలనాయుడు, విరూపాక్షి అందరూ చూస్తూ ఉంటారు కదా. ఇక చూస్తూ ఉంటే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు రాజు, ఓహో అయితే ఇచ్చేయండి నా తాళి నాకు ఇచ్చేయండి అని అన్నట్లుగా రాజు చూస్తూ ఉంటే, ఏంటి నాన్న ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, అవునమ్మా నేను చెప్పిన దాంట్లో తప్పేముంది అని ఈ విధంగా రాజు గురించి అంటూ ఉంటాడు ప్రతాప్. ఏం మాట్లాడాలో అర్థం కాక అలాని చూస్తూ ఉంటుంది. మరి రాజు రూపని ఎన్ని రోజులు అర్థం చేసుకోకుండా తప్పుగా అపార్థం చేసుకొని మరి మందారం విషయంలో రూపని ఇంత అసహ్యంగా మాట్లాడినందుకు ప్రతాపిక నా కళ్ళ ముందే నా కూతుర్ని కొడతావా, రూప నీ మెడలో ఉన్న తాళిని తీసి వాడు ముఖాన కొట్టు అనగానే రూప నిజంగానే రాజు నుంచి దూరం అవడానికి తన మెడలో ఉన్న తాళిని తీసి మరి రాజు ముఖాన కొట్టబోతుందా? ఇక నుంచి రాజు రూప ఇద్దరు కూడా వేరువేరుగా ఉండబోతున్నారా? రాజును ఇక రూపని ఎప్పటికీ అర్థం చేసుకుని ఉంటూనే ఉంటాడా? ముత్యాలు అలాగే విరూపాక్షి అందరు కూడా ఏం చేయబోతున్నారు, అసలు ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.